హాయ్ అండి అందరికీ. ఈరోజు మా తోటలో సేకరించుకున్న నాటు గింజలండి. కూరగాయలు కానీ పండ్ల గింజలు కానీ కీర దోసకాయ గింజలు ఇవన్నీ మేము సేకరించుకున్న గింజలు ఇవన్నీ చూడండి ఏమేమి రకాలు ఉన్నాయో మా దగ్గర. చూడండి ఏమేమి రకాలు ఉన్నాయో. ఇది వచ్చేసి ఆకుకూరల వెరైటీ అండి. ఇది పింక్ కలర్ తోట గింజలు. ఇవి వచ్చేసి వైట్ రెడ్ మిక్సింగ్ కలుపుకున్నాం ఇవి. ఇది వచ్చేసి కలగూర, ఇది వచ్చేసి పాలకూర అండి, ఆకుకూరల వరకు సంబంధించినవి. బీర వచ్చేసి మూడు రకాలు ఉంది. ఇది ఒక ఇదేమో లావ్ అయితే సైజు కొంచెం చిన్నగా వస్తది. ఇదేమో బిగ్ అన్నమాట, పెద్దది అనమాట, నాటు బీరలో పెద్దది. ఇది ఇంకొకటి చిన్న వెరైటీ. బ్రింజల్ అంటే వంకాయలో మూడు రకాలు. గంజొంకాయ, వైలెట్ కలర్ వంకాయ ఇదనమాట. వైలెట్ కలర్ వంకాయ కాకుండా మనకు గ్రీన్ కలర్ వంకాయ కూడా ఉంటది గంజొంకాయల. ఇది ఆ సీడ్స్. ఇదేమో తెల్ల వంకాయ అంటారు, ముళ్ళ వంకాయ, ఆ సీడ్స్ అన్నమాట. అన్ని మేము ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ ఆన్లైన్ తెప్పించుకొని ఫస్ట్ వచ్చిన కాయల్ని సీడ్స్ గా తీసుకొని అన్ని సేకరించుకున్నాం మేము. దోసకాయలో కూడా ఉంటుంది, పప్పు దోసకాయ, ఇది మన రెగ్యులర్ దోసకాయ. మేము ఇంట్లో నేను మన చేసి అవి సేకరించుకున్నాము. పప్పాయ, పప్పాయలో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఇదేమో పాతకాలం పద్ధతులు, అప్పట్లో మనకు పెద్ద చెట్టు అయ్యి చిన్న చిన్న కాయలు కాసేది. ఇదేమో ఇప్పుడున్న పప్పాయ అన్నమాట, స్వీట్ ఉందని చెప్పి ఇది కూడా తీసుకున్నాము. మిర్చి కూడా, ఇదేమో సూర్యముఖి మిర్చి, ఇదేమో సోనాల్ మిర్చి, ఈ రెండు సేకరించుకున్నాం మేము. కీర, కీర దోసకాయ ఇది. ఇదేమో ఇది కూడా లోకల్ కీరనే. ఇదేమో కర్బూజకాయ, ఇదేమో లడ్డుది కీర, ఇది బిగ్ సైజ్ కీర. చూడండి ఎంత బాగున్నాయో కీరాలు, ఇట్లే వస్తాయి సేమ్ మనకు. ఇది కూడా కీరాలో వెరైటీ. గోంగూర, ఎర్ర గోంగూర. ఇవి వచ్చేసి కాకరకాయ, ఒకటే వెరైటీ ఉంది కాకరకాయ. ఆనక్కాయ, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ పొడవు ఆనక్కాయ, ఇది వచ్చేసి వైట్ ఆనక్కాయ. చిక్కుడుకాయ కూడా రెండు రకాలు, లోపల గింజ వైట్ ఒకటి, రెడ్ కలర్ ఒకటి, ఇవి రెండు లోకలే. కందులు కూడా ఉన్నాయండి మా దగ్గర, వైట్ కలర్ కందులు, రెడ్ కలర్ కందులు. ఇవి వచ్చేసి వంకాయ నారు. మేము ఇది ప్రజెంట్ ఇప్పుడు నారు పోసుకోవడానికి అని చెప్పి బూడిద కలిపి పెట్టుకుంటాం. మేము ఎప్పుడైనా నారు పోసుకుంటే ఏదైనా గింజలకి ఇట్లా బూడిద కలిపి సేకరించి పెట్టుకుంటాము. బెండకాయ కూడా మూడు రకాలు ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బెండ, ఇది వచ్చేసి రెడ్ బెండ, ఇది వచ్చి వైట్ కలర్ బెండ అండి. ఇది చాలా టేస్ట్ ఉంటది. ఇంకా సీడ్స్ తీసుకోలేదు మేము, కాయలు ఎండిపోయినాక తీసి పెట్టుకున్నాము. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. క్యారెట్ అండి, orange colour carrot, sunflower, onion, red onion, white onion, beetroot, beans, tomato. ఇది వచ్చేసి కాశ్మీర్ టమాటా, ముల్లంగి, మన బజ్జి మిరపకాయలు.
ఇంతవరకే అండి ఈ రోజు మా దాంట్లో సీడ్స్. ఇప్పుడు సీజన్ సమ్మర్ అయిపోయింది కాబట్టి వర్షాలు స్టార్ట్ అయినాయి. ఈసారి వర్షాలు కూడా చాలా లేట్ గా స్టార్ట్ అయినాయి కాబట్టి మేము అన్ని సీడ్స్ అన్ని దాపెట్టుకున్న సీడ్స్ అన్ని తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు మొత్తం గడ్డి మొలిచింది వర్షాలకి. ఇది మొత్తం రోడ్ వెటర్ వేస్తే ఆ రోడ్ వెటర్ దానికి కుళ్ళిపోయి మనకి ఎరువులాగా తయారవుతది. రోడ్ వెటర్ వేసుకున్నాక మేము సీడ్స్ అని పెట్టుకొని సేవ్ చేసుకుంటాం అన్నమాట. సేవ్ చేసుకున్న సీడ్స్ మొత్తం పెట్టుకుంటాము. ఇవి మా ఇంట్లో వారికి దేశీయ విత్తనాలు అండి. మేము ఇంతవరకైనా ఆర్గానిక్ నుంచి సంబంధించి విత్తనాలు పెడుతున్నాం. బయట మనకు కలర్ విత్తనాలు దొరుకుతాయి, మేము అప్పుడు యూజ్ చేయట్లేము అవి.
మందులు ఏం కొట్టము. ఇవి కూడా మన.
ఇట్లా వేప గింజలు ఇప్పుడు సేవ్ చేసుకొని ఇవన్నీ ఎండబెట్టుకుంటాము. మీదంగా తోడక తీసేసి ఎండబెట్టుకొని ఇదే స్ప్రేయింగ్ లోకి యూజ్ చేస్తాం మేము ఆకుకూరలకైతే ఎక్కువ. మేము ఎరువు కూడా చేసి పెట్టుకున్నాం, మీకు అది కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగా అయింది. రోడ్డు వెటర్ వేసినాక ఈ పెంటను చల్లుకొని తిరగొట్టుకొని మళ్ళీ ట్రాక్టర్తో దున్నుకొని అన్ని స్టార్ట్ చేస్తాము. మా ఛానల్ కనుక మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.